ఈరోజు ఎట్లయినా thirty first దావత్ చేసుకోవాలి. మా లక్కీ దగ్గరకు పోయి అడిగత్తా. ఆనే ఈరోజు thirty first దావత్ చేసుకుందామా ప్లీజ్?
ఓ అవ్వ, మనకి thirty first దావత్ అయింది, మనం ఆడోళ్ళం, ఎవడన్నా చూస్తే ఇజ్జత్ పోతుంది.
ఎందుకే మగోళ్ళే చేసుకోవన్నా, మనం చేసుకోవద్దా? మనం ఎట్లయినా తగ్గేదిలే. ఇవాళ ఎట్లయినా thirty first దావత్ చేసుకున్నాడే కావాలి. నేను పోయి శ్రీనిధిని తీసుకొని వస్తా.
అద్దే, మనం మనం దావత్ చేసుకుంటే ఇజ్జత్ పోతుంది.
ఏ నువ్వు ఉండే, నేను పోయి శ్రీనిధిని తీసుకొని వస్తా.
ఓ అవ్వ, ఈ పొల్లి ఇజ్జత్ ఇజ్జత్ తీసేటట్టే ఉన్నది ఇక పో.
శ్రీనిధి, శ్రీనిధి, ఓ పొల్లా శ్రీనిధి, ఏడబోయినవే?
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఓ పొల్లా శ్రీనిధి, ఏడ
ఏంటి ఎవరు మునిగిపోయినట్టు అరుచుకుంటూ వస్తున్నావు, ఏంటిదో చెప్పు.
మేమందరం thirty first దావత్ చేసుకుంటానమే, నిన్ను తీసుకురమ్మన్నారు, అందుకే వచ్చిన.
ఆనే ఆడోళ్ళు ఎక్కడైనా thirty first దావత్ చేసుకుంటారు, ఆయన ఎవరైనా చూస్తే ఇద్దరు పోతుంది, నేను రానుపో.
నీకు దండం పెడతా రావే, వాళ్ళందరూ చూస్తారు, రావే నీ దండం పెడతా.
సరే అత్త, కానీ మనకు చికెన్ అంటే ఎవరే?
ఏ నువ్వు వచ్చుడే లేటే, అందరూ రెడీగా ఉన్నారు, నువ్వు చెప్పన తయారుగా.
సరే పద పోదాం మరి.
పోదాంపా మరి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఆనే మనం మన అడ్డకాడికి పోదాం పావే.
సరేనే పోదాం పావు. ఏరే మీ మందేరే, మీ చికెన్ ఏదా, మీ పార్టీ ఏదే? పార్టీ అంటే ఇట్లనే ఉంటుందా? అయ్యో
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఇజ్జతేం తీయగా కూర్చొని ఆలోచిందాం పట్టు.
పద.
ఏమైందో ఇంకెంతసేపే?
ఆగే, అదే అదే ఆలోచిస్తానా.
ఇంతకు నీ దగ్గర పైసలు ఉన్నాయా?
ఆనే మరి చికెన్ అంటే కష్టం కానీ థమ్స్అప్ ఉన్న కార ప్యాకెట్ తెప్పించుకుందామా? అనే
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
చికెన్ అంటే కష్టం కానీ థమ్స్అప్ ఉన్న కార ప్యాకెట్ తెప్పించుకుందామా? అనే
ఏ అని ఉన్నాడే?
మొన్న భరత్లో ఫుల్ డ్యాన్స్ చేసిండు,
మనం పోదాం కానీ రాజన్న మనకి ఎందుకు ఇప్పిస్తాడే?
మనం ముగ్గురం కలిసి ఉబ్బిద్దామే అన్న.
పెద్ద ప్లానింగే, పెద్ద
సరేనా?
సరే.
ప్లానింగే.
సరే మరి పోదాం బాబాయ్, వరకు లేట్ అవుతుంది.
పోదాం పా మరి.
జంబరకింగ్ బేలాల డంబర డరే డారిరు డండే డరే డారా రల్లలే.
ఏ రాజన్న ఎక్కడున్నాడే?
అదేంటి గాడ కూర్చొని సెల్లెత్తే రాజన్నే నేను.
నీవు రాజన్న డ్యాన్స్ మస్తు చేస్తాను.
ఎందులో చూసినావురా?
ఇన్స్టాలా.
ఇన్స్టాలో చూసినావా? Thank you thank you. నువ్వు
ఏ ఆయే రాజన్న తోపే, రాజన్న వీడియోలో అన్నీ చూసిన.
ఇన్స్టాగ్రామ్లో చూసి లాను రాజన్న వీడియోలు
చూసినామే. నేను ఇంకా లైకులు కొట్టించింది.
రే నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను. నువ్వేంట్రా ఏకం గేట్లు ఎత్తేస్తున్నావు?
ఏం కావాలి చెప్పండి ఇక.
మాకు ఒక మూడు కార ప్యాకెట్లు ఉన్న ఒక థమ్స్అప్ తెప్పిస్తావా?
సరిపోతుందా? ఓకే తెప్పిస్తా.
ఈ రాజన్న తోపే చెప్పలేదా అని రాజన్న అన్ని ఇప్పిస్తాడు.
నేను అందుకే రాజన్న దగ్గర తీసుకొచ్చిందే.
సరే మరి నేను వెళ్ళి తీసుకొని వస్తా, మీరు అక్కడ చెట్టు కింద కూర్చొని ఉండండి.
మేము ముగ్గురం కలిసి కూర్చుంటాం.
మీరు ముగ్గురు పోయి చెట్టు కింద కూర్చోండి, నేను తీసుకొని వస్తా థమ్స్అప్ కార ప్యాకెట్. ఓకేనా?
సరే అన్న. సరే అన్న,
వెళ్ళండి.
సరే, మేము వెళ్తున్నాం.
మేము అక్కడ కూర్చుంటాం, నువ్వు వెళ్ళి తీసుకొని రా.
ఓకే వెళ్ళండి.
మనం చేసిన ప్లాన్ మన వర్కౌట్ అయింది కదా. రాజన్న థమ్స్అప్ ఉంది కార తెప్పిస్తాడు కదా.
రాజన్న మనం గట్టిగా ఉబ్బించడమే, అందుకే రాజన్న తీసుకొని వస్తాడు.
అవునే రాజన్న తీసుకొస్తాడు.
ఇగో తీసుకొచ్చిందా, తీసుకోండి ఇక. మంచిగా దావత్ చేసుకోండి, ఓకేనా? ఓకే మరి ఉన్నా మరి మంచిగా దావత్ చేసుకోండి.
Thank you Rajanna, bye.
Thank you Rajanna, bye.
Okay bye bye.
అని రాజన్న బాగా ఉబ్బించినాం కదా, అందుకే మనకు థమ్స్ అప్ కార కొనిచ్చిండు.
ఎంతైనా రాజన్న మంచోడు కదనే.
సరే పట్టు మీరు కూర్చుని రండి.
సరే, ఉల్లి పెట్టుకోకురు, మనిషి కూడా వస్తాను.
ఇక అందరు తాగుదాం పట్టు.
ఇక కొంచెం పడ్డచ్చు.
టేస్ట్ బాగుంది.
వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి
షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
అండ్ కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.